ఉపాధ్యాయుల బదిలీల్లో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఆన్లైన్ కౌన్సిలింగ్ విధానంతో యాభై వేల మంది ఎస్జీటీలు పడుతున్న ఇబ్బందుల పట్ల తూర్పు రాయలసీమ ఉపాధ్యాయులు ఎల్సీ చంద్రశేఖర్ రెడ్డి అన్ని విధాలా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చిన పోరాటం ఫలితమే ఆన్లైన్ కౌన్సిలింగ్ విధానం నుంచి మాన్యువల్ విధానంలో కౌన్సిలింగ్ ఏర్పాటు చేశారు అని పలువురు ఉపాధ్యాయులు సంతోషం ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ భవిష్యత్తులో ఉపాధ్యాయులు జరిపే పోరాటాల్లో ఉపాధ్యాయులకు ఎప్పుడూ అండగా ఉంటాను అని, ఉపాధ్యాయ సమస్యలను నా గొంతుగా చేసుకొని వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కార సాధనలో ఉపాధ్యాయులకు తోడుగా నిలుస్తానని చంద్రశేఖర్ రెడ్డి తెలియజేశారు.
నా పేరు సిద్ధన యానాద్ రెడ్డి. ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక పోరాటాల ఫలితంగా ఎస్జిటిలకి మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది జరపడం హర్షదాయకం. అయితే ఇదే సందర్భంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారు తన అనేక రకాలుగా ఉపాధ్యాయులకు వెన్నుదన్నుగా నిలుస్తూ ఈ మాన్యువల్ కౌన్సిలింగ్కి సంపూర్ణ సహకారాలు సహాయక సహకారాలు అందించడం జరిగింది. ఈ పోరాటంలో మాకు వెన్నుదన్నుగా నిలిచిన దానికి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి మనసారా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇదే సందర్భంలో ఏంటంటే ఎమ్మెల్సీ గారు అనేక పర్యాయాలు ఒక పై ఆఫీసర్లతో కానీ, అలాగే విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి గారితో కానీ అనేక విషయాల గురించి కూటమి ప్రభుత్వంతో చర్చలు జరపడం జరిగింది. అయితే కొన్ని విషయాల్లో మొండిపట్టుగా వ్యవహరించిన ఈ కూటమి ప్రభుత్వం ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్లు, హెచ్ఎం ప్రమోషన్ల విషయంలో వెబ్ కౌన్సిలింగ్కే మొగ్గు చూపి మొండిగా వ్యవహరించిన కూటమి ప్రభుత్వం ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక యొక్క సహాయ సహకారాలను, ఎమ్మెల్సీ గారి యొక్క పోరాటాలను తీసుకొని ఆ కూటమి ప్రభుత్వం దిగివచ్చి ఇక్కడ ఎస్జిటిలకు మాన్యువల్ కౌన్సిలింగ్ అనేది నిర్వహించడం అనేది ఒక మంచి విధానము. భవిష్యత్తులో కూడా స్కూల్ అసిస్టెంట్లకు కూడా అలాంటి ఒక మంచి విధానంలో ఎటువంటి లోపభూయిష్టం లేని ముందుగానే సీనియారిటీ లిస్టులు తెలియజేయడం.
నా పేరు పుత్తూరు శివశంకర్ రెడ్డి, సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాను. ప్రభుత్వము ఈ సంవత్సరం చేపట్టిన ఉపాధ్యాయ బదిలీల్లో అనేక రకాల సమస్యలు ఉన్నవి. ఎస్ఏ కౌన్సిలింగ్ అప్పుడు కానీ, ఈఎస్హెచ్ఎం కౌన్సిలింగ్ అప్పుడు కానీ, వెబ్ కౌన్సిలింగ్ వల్ల కొన్ని ఇబ్బందులు జరిగితే ఉపాధ్యాయులందరూ కలిసి ఉపాధ్యాయ ఐక్యవేదికగా ఏర్పడి సమస్య సాధన కోసము ప్రభుత్వాన్ని అడగ్గా ప్రభుత్వము ఎస్జిటి ఉపాధ్యాయులకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహిస్తామని హామీ ఇచ్చారు. అయితే తీరా కౌన్సిలింగ్ సమయానికి వచ్చేసరికి మాన్యువల్ వీలు కాదు, వెబ్ కౌన్సిలింగే, ఖచ్చితంగా వెబ్ కౌన్సిలింగ్లోనే పాల్గొనండి అని బలవంత పెట్టారు. ఈ విధంగా చేసిన బలవంతానికి ఉపాధ్యాయులందరూ తిరిగి నిరసన దీక్షలు, నిరాహార దీక్షలు చేపట్టారు. అయితే మా నిరాహార దీక్షలతో పాటు మా శ్రేయోభిలాషి అయినటువంటి తూర్పు రాయలసీమ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గౌరవనీయులు చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా మాకు తోడుగా ఉండి మా వైపున ప్రెస్ మీట్స్ పెట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చిన హామీ నెరవేర్చాలని బలంగా ఆయన వాయిస్ వినిపించడం జరిగింది. తత్ఫలితంగా మేము కోరుకున్నటువంటి మాన్యువల్ కౌన్సిలింగ్ మాకు సాధ్యమైంది. మాన్యువల్ కౌన్సిలింగ్ వల్ల ఎస్జిటి ఉపాధ్యాయులకు ఎంతో మేలుగా ఉంటుంది. మేము మిగతా ఉపాధ్యాయుల కంటే స్కూల్ అసిస్టెంట్స్ వాళ్ళు ప్రతి సబ్జెక్టుకి రెండు వందల నుంచి మూడు వందల మధ్య మధ్యలో మాత్రమే ఉంటారు. వాళ్ళకి స్కూల్స్ ఎంపిక అనేది కొంత సులభతరంగా ఉంటుంది. కానీ సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయులకు వచ్చేసరికి ప్రతి ఉపాధ్యాయుడు సుమారు రెండు వేల ఐదు వందల పైచిలుకు పాఠశాలను ఐడెంటిఫై చేసి వాటిని ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా కష్టతరము. అందువల్ల మేము మాన్యువల్ కౌన్సిలింగ్ కోసము పోరాటం చేశాము. సార్ గారి యొక్క సహకారంతో, ఉపాధ్యాయ ఐక్య వేదిక సాధనతో ఈ మాన్యువల్ కౌన్సిలింగ్ నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
పేరు B Raghuram Reddy, school assistant, Z P boys high school, Dargamitta, Nellore. మాకు ఈ ఎస్జిటిలకు ఇచ్చినటువంటి కౌన్సిలింగ్ వెబ్ వెబ్ ఆప్షన్లు కాకుండా మాన్యువల్ కౌన్సిలింగ్ ఇచ్చే దాంట్లో మా తూర్పు రాయలసీమ నియోజకవర్గం ఎమ్మెల్సీ గారైనటువంటి శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు సంపూర్ణ సహకారం ఇచ్చి ఆయన రాష్ట్ర నాయకులతో మాట్లాడి, అధికారులతో మాట్లాడి మాకు ఈ అవకాశాన్ని కలుగజేశారు. మేము దానికి తోడుగా మేము తీవ్రంగా పోరాడి అందరూ యూనియన్లతో కలుపుకొని ఐక్య ఉద్యమంగా చేసుకుని మేము ఈ ఎస్జిటిలకి మాన్యువల్ కౌన్సిలింగ్ని తీసుకొచ్చేటట్టు సంపూర్ణ సహకారం ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, అలాగే వచ్చినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలకి అందరూ కూడా చేదోడు వాదోడుగా పిలుపు ఇచ్చిన వెంటనే ధర్నాకు కానీ నిరసనలకు కానీ అందరూ కూడా రావాలి, వచ్చి సహకరించాలి. అదేవిధంగా ఎమ్మెల్సీ గారు కూడా సంపూర్ణ సహకారం ఇవ్వాలని కోరుకుంటూ, మా ఉపాధ్యాయులమి దీన్ని గట్టిగా ఛాలెంజ్గా తీసుకుని అందరము కూడా ఏర్పాటు చేసినటువంటి ఈ నిరసన కార్యక్రమం ధర్నాలలో మూడు రోజుల కార్యక్రమంలో భాగంగా కూటమి ప్రభుత్వం దిగొచ్చేసి మాకు ఈ మాన్యువల్ కౌన్సిలింగ్ని ఇచ్చింది. భవిష్యత్తులో కూడా ఇలాంటి సహకారము గవర్నమెంట్ కూడా ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటూ మా అభిప్రాయాన్ని మరొకసారి వెలిబుస్తున్నాను.